ఈ వీడియోలో మనం కా, కావత్తు, కావత్తుతో వచ్చేటువంటి కొన్ని పదాలు, వాక్యాలు చదవడం నేర్చుకుందాం. అక, అక్క. మనం ఒత్తు ఇవ్వకముందు, ఒత్తి ఇచ్చిన తర్వాత ఆ పదాల యొక్క శబ్దాలు ఏ విధంగా మారుతున్నాయో మనం గమనించాలి. ముఖ, ముక్క. దిక్కు, దిక్కు. చుక, చుక్క. తొక, తొక్క. పెకు, పెక్కు. పిక, పిక్క. చెక, చెక్క. లెక, లెక్క. కలి, కల్కి. ఇది సంయుక్తాక్షర పదం. రెక్క, మొక్క. చిటా, దీనికి కావతిస్తే చిట్కా. ఒక, ఒక్క. డొక, డొక్క. లక, లక్క. దుకి, కీకి కావతిస్తే దుక్కి. టకరి, కాకి కావతిస్తే టక్కరి. కొంచెం ఒత్తి పలకాలన్నమాట. చకని, చక్కని. రకసి, రక్కసి. చకెర, చక్కెర. అకర, అక్కర. చెకిలి, చెక్కిలి. కుకెర, కుక్కెర. మికిలి, మిక్కిలి. తకువ, తక్కువ. నికము, నిక్కము. మకువ, మక్కువ. ముకెర, ముక్కెర. చుకాని, చుక్కాని. చుకలు, చుక్కలు. ఉతంఠ, ఉత్కంఠ. ముకోపి, కోకి కావతిస్తే ముక్కోపి. సేటింగు, సేకి కావతివ్వాలి, స్కేటింగు. చకిలము, చక్కిలము. పుషరము, షాకి కావతిస్తే పుష్కరము.
చకముక, చెక్క ముక్క, చెక్క ముక్క. సతారము, తా అనేటువంటి దానికి కావతిస్తే సత్కారము. మరటము, రాకి కావతిస్తే మర్కటము. భాసరుడు, సాకి కావతిస్తే భాస్కరుడు. అరటి తొక, అరటి తొక్క. ఉకు ముక, ఉక్కు ముక్క, ఉక్కు ముక్క. ఆవిష్కరించు, షాకి కావతిద్దాం, ఆవిష్కరించు. చమతారము, తాకి కావతిస్తే చమత్కారము. మనం చమత్కారము అని రాద్దాం అనుకున్నాం, కానీ ఇలా రాసామనుకోండి అది తప్పు అవుతుంది. చమతారము, ఇది చమత్కా అంటే కావత్తివ్వాలి, చమత్కారము. చిక్కుడుపాదు, చిక్కుడుపాదు. తూర్పు దిక్కు, కూకి కావతిస్తే తూర్పు దిక్కు. చక్కని ముకెర, చక్కని ముక్కెర, చక్కని ముక్కెర. ఇప్పుడు వాక్యాలు చదువుదాం. మా అక్క చక్కని చుక్క అని రాద్దాం అనుకుని ఇలా రాసామనుకుందాం. బాగుందా? బాగలేదు. కావత్తులిద్దాం. మా అక్క చక్కని చుక్క, మా అక్క చక్కని చుక్క. ఇది మా అక్క చుక్కల చీర అని రాయాలనుకుని ఇలా రాసామనుకుందాం. ఇది అర్థవంతంగా ఉందా? లేదు. ఇది మా అక్క చుక్కల చీర అని ఉంది ఇక్కడ. ఇప్పుడు మనం కావత్తిద్దాం. ఇది మా అక్క చుక్కల చీర. నక్క కూడా కుక్కలాగే ఉంటుంది. మరి కావత్తు ఇవ్వకపోతే ఈ వాక్యం బాగుందా? ఇప్పుడు కావత్తిద్దాం. నక్క కుక్కలాగే ఉంటుంది, నక్క కుక్కలాగే ఉంటుంది. రెండు ఒకేలా ఉంటాయి చూడడానికి. చక్కెర కలిపిన చిక్కని పాలు. కావత్తులు ఇవ్వకపోతే ఈ వాక్యం అర్థవంతంగా ఉందా? చక్కెర కలిపిన చికని పాలు అని ఉంది ఇక్కడ. కావత్తిద్దాం. చక్కెర కలిపిన చిక్కని పాలు, చక్కెర కలిపిన చిక్కని పాలు.
చివరి వాక్యం, అక్క చుక్కల చీర చెక్క మీద చక్కగా దాచింది అని రాద్దాం అనుకున్నాం. చూడండి ఎలా ఉందో ఇది ఈ వాక్యం. అక్క చుక్కల చీర చెక్క మీద చక్కగా దాచింది. అక్క చుక్కల చీర చెక్క మీద చక్కగా దాచింది. ఈ విధంగా ఒత్తుల్ని ఇచ్చేటప్పుడు ఒత్తి పలకాలి మనం. అలాగే ఒత్తులు ఇవ్వనప్పుడు, ఒత్తులు ఇచ్చినప్పుడు ఆ పదాల యొక్క, ఆ వాక్యాల యొక్క శబ్దం ఏ విధంగా ఉంది, ఎలా రాస్తే తప్పు, ఎలా రాస్తే ఒప్పు అనేది మీరు గమనిస్తూ భాషని నేర్చుకోవాలి.